వచ్చారు. బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్ Telangana, Andhra Pradesh నుండి వచ్చారు. ఎంతో మంచిగా వాళ్ళ ఆశీస్సులతోటి మన లక్ష్మీకాంతం గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఫౌండర్ జేఈఓ తిరుపతి దేవస్థానము, మన అక్కడ కృష్ణా డిస్ట్రిక్ట్ కలెక్టర్గా చేశారు. సారు కూడా ఎంతో బాగా ప్రేరణ, మన వచ్చిన అతిథులకు ఎంతో బాగా ప్రేరణ కల్పించారు. ప్రభాకర్ గారు వచ్చారు. ఇక్కడ మా కమిటీ ECG తరఫున మార్కండేయులు గారు, వైస్ ప్రెసిడెంట్ కుర్మ గారు, డాక్టర్ రవీందర్, అంతా బాగా జరిగింది. వాలంటీర్స్ బ్రహ్మాండంగా జరిగారు. మా గ్యారెట్ గారు కూడా వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని మొత్తానికి జనాలకు ఇచ్చారు. ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్, క్లైమేట్ చేంజెస్ ఏ విధంగా ఉంటుంది అని చాలా బాగా చెప్పారు. వచ్చిన యువతకు కానీ వాలంటీర్స్ కానీ. ఇక్కడ మళ్ళీ మన లక్ష్మీకాంతం గారు, జేఈఓ, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు వచ్చారు. వారు కూడా బాగా సందేశాన్ని.
2025 ప్రపంచంలో ఉండే దాదాపు 250 దేశాలు సరళంగా ఉన్న పర్యావరణము మరియు సరళమైన ఎకానమీ, అంటే లీనియర్ ఎకానమీ వైపు ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది. అంటే take, make, dispose, take the substances, make the product, dispose of the waste అని నడుస్తూ ఉందన్నమాట. కానీ నేడు మనమందరం చూడవలసింది వృత్తాకార పర్యావరణం. ఈ సర్కులర్ ఎన్విరాన్మెంట్లో మనకు టోటల్ 360 డిగ్రీస్ సర్కులర్గా ఎన్విరాన్మెంట్ ఉంటుంది. దీని వలన ముడి పదార్థాల యొక్క వినియోగం చాలా తగ్గుతుంది. దాన్ని మళ్ళీ పునర్వినియోగించుకోవడానికి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందన్నమాట. కాబట్టి ఇలా చేసినట్లయితే ఏది వృధా కాకుండా రీయూజ్, రీసైక్లింగ్ ద్వారా మనము ఈ పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా మీరందరూ కలిసి ECG, environmentally conscious globalization అనే ఒక ఫౌండేషన్ ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము జీవ వైవిధ్యాన్ని మనం పరిరక్షించుకోవడంతో పాటు మొక్కలను నాటాలి. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం 2025 నాటి యొక్క theme "Ending the plastic pollution globally", అంటే ECG is for EPG, ending plastic pollution globally అని ఉంటుంది. ఇప్పుడు ప్రపంచంలో దాదాపు 4 బిలియన్ హెక్టేర్లలో ఈ గ్రీన్ కవర్ ఉంది. ఒక వ్యక్తికి కానీ చూసినట్లయితే 0.54 హెక్టేర్లు మాత్రమే ఈ గ్రీన్ కవర్ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరింత గ్రీన్ కవర్ని మనమందరము పెంచవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గ్యారత్ గారు, డిప్యూటీ హై కమిషనర్, UK నుండి ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసి ఇండో యూకే ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసినందుకు మా ఫౌండేషన్ తరఫున వారికి మరొక్కసారి హృదయపూర్వకమైన అభినందనలు మరియు కృతజ్ఞతలు.
From me. And thank you very much to ECG for arranging this event today. It's really important that we talk more and more about protecting our biodiversity, protecting our green canopy, and protecting this beautiful land that we have been given. So I think it's really important that we mark World Environment Day to remember and to highlight, but also to promote that whilst we're doing a lot to protect our biodiversity, we could be doing a lot more. And I really like to thank ECG for making this happen today and really putting biodiversity at the forefront of people's minds, because without a beautiful earth, there probably won't be an Earth. Thank you very much.